ప్రజా వైద్యులు, పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి హాస్పిటల్ నందు జాతీయ పతాక రూపశిల్పి, మహోన్నతమైన వ్యక్తి, నిరాడంబరులు పింగళి వెంకయ్య గారు కృష్ణా జిల్లా మచిలీపట్నం దగ్గర భట్ల పెనుమల్లి గ్రామం నందు 2/8/1876 సంవత్సరంలో జన్మించారు. తర్వాత 4/7/1963 సంవత్సరంలో దివంగతులైనారు. పింగళి వెంకయ్య గారు మన దేశానికే గర్వకారణం. ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎంతోమంది అతనికి సహకరించారు. ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వారు జాతీయ స్ఫూర్తితో ముందుకు సాగి మన జాతీయ పతాకాన్ని మూవనెల్ల మూడు రంగుల జెండాని ఏ విధంగా రూపొందించాలి అని ఒక మంచి సదుద్దేశంతో జాతీయ జెండాని తయారు చేశారు. మరి ఆ మహోన్నతమైన వ్యక్తి ఈరోజు మనం అందరం కలిసి జయంతి జరుపుకోవడం 148వ జయంతి చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా కావల్లో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలన్నీ కలిసి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు ఈ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. మరి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు మా స్వచ్ఛంద సంస్థలకు ఎల్లవేళలా సహాయ సహకారాలు, ప్రేమాభిమానాలు పంచుతూ ఏ కార్యక్రమం చేసినా వారి యొక్క సహాయంతోనే మేము అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా సార్ యొక్క సహకారం తీసుకుంటూ అన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు తెలుపుకుంటూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ మన గౌరవ ప్రభాకర్ నాయుడు గారు మాట్లాడతారు.
మా హాస్పిటల్ ఆవరణలో ఒక మహోన్నతమైన వ్యక్తి తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలను జాతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా ప్రసిద్ధికి తెచ్చిన మహనీయుడు పింగళి వెంకయ్య గారు మన జాతీయ పతాక రూపశిల్పి. వారిని మీ అందరి సహకారంతో మిస్టర్ బాషా స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవాధ్యక్షుడు, ఇక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలకు సంబంధించిన మీ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మా హాస్పిటల్ ఆవరణలో ఈవాళ పింగళి వెంకయ్య గారిని స్మరించుకోవడం నాకు ఎంతో మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఇదివరకే ఆయన గురించి కంప్లీట్గా ఆయన జన్మించిన స్థలాన్ని గురించి, ఆయన ఎలా ప్రసిద్ధికి ఎక్కింది, ఎప్పుడు ఆయన ఈ జాతీయ పతాకాన్ని రూపశిల్పం చేసింది అన్నీ కూడా ఆయన మనకు చెప్పారు. అటువంటి మహనీయులను ఇంకా ఎటువంటి ఎంతోమంది వారిని వీరు గుర్తుపెట్టుకొని వారి జయంతి రోజుల్లోనూ వర్ధంతి రోజుల్లోనూ స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. ఇది ఎంతో ఆదర్శప్రాయం. ఇక ముందు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు మీరు ఏ కార్యక్రమాలు చేపట్టినా నేను వైద్య వృత్తి రూపంలోనే కాకుండా ఈ విధంగా కూడా మీ అందరికీ వెనకాలండి నేను, ఎందుకంటే మీ అందరికంటే నేను వయసులో పెద్దవాడిని కాబట్టి ఉండి మీ అందరినీ ప్రోత్సహిస్తూ మీకు సహకరిస్తానని ఇప్పుడు నాలుగు మంచి మాటలు మన రామచంద్రయ్య గారు చెప్తారు.